అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. ఒక 5 నుంచి 6 న్యూస్ పేపర్లు పొద్దుగా లేచి చదివితే ఈ సమాచారం అంతా మీ ముందరికి వస్తుంది. కాబట్టి ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా DSC 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా రెగ్యులర్గా DSC రిలేటెడ్గా ఉండేటువంటి ముఖ్యమైనటువంటి జీకే కానీ ముఖ్యమైనటువంటి ఫ్రీ కంటెంట్ అంతా కూడా రెగ్యులర్గా గత 5 సంవత్సరాల నుంచి అయితే మన గ్రూప్స్ ద్వారా మీకు అందజేస్తున్నాం. మీరు కూడా ఈ రకమైనటువంటి సర్వీస్ను ఉచితంగా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి పిన్ చేసి పెట్టడం జరిగింది. దానిలో తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన యాప్లో కూడా free content, previous question papers అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటే అక్కడ కూడా మీకు ఫ్రీ కంటెంట్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. తప్పకుండా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. మొదటి అంశం కనుక చూసుకుంటే వచ్చే నెల 27న ఎమ్మెల్సీ పోలింగ్, 2 టీచరు 1 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేసినటువంటి ఎలక్షన్ కమిషన్, 3న నోటిఫికేషన్, 10 వరకు నామినేషన్ల స్వీకరణ, 13 వరకు విత్డ్రాక్ ఛాన్స్, మార్చి 3న కౌంటింగ్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే మనకు ఎలక్షన్ కోడ్ అనేటువంటిది అమల్లోకి అయితే రావడం జరిగింది. ఇప్పటి నుంచి కొత్త పథకాలు కానీ కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు కానీ మనకు మార్చి 3 వరకు రావు అనేటువంటి అంశం పైన క్లారిటీ అనేటువంటిది అయితే రావడం జరిగింది. డిఎస్సికి సంబంధించి చాలామంది నిన్న నైట్ నుంచి మెసేజ్ అయితే చేస్తున్నారు. ఇక DSC అనేటువంటిది మార్చి 3 వరకు మనకు లేనట్టే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు అమల్లోకి కొత్త స్కీమ్స్కు బ్రేకు, DSC గురించి కూడా మనము క్లియర్గా మాట్లాడదాం. ఈ అంశాలపైన ఒకసారి నార్మల్గా ఫాస్ట్గా మాట్లాడుకున్న తర్వాత DSC notification ఎప్పుడు రావడానికి అవకాశం ఉన్నది, ఆ సాధ్య అసాధ్యాలకు సంబంధించిన అంశాల గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. కంగారు పడకండి, నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా ఇదే అసలైనటువంటి సమయం. ఇప్పుడు నెగ్లెక్ట్ చేసినటువంటి వాళ్ళు పోటీ నుంచి తప్పుకున్నట్టే. ఇప్పుడు సీరియస్గా కంటిన్యూ చేసినటువంటి వాళ్ళు మీరు ఖచ్చితంగా వచ్చే DSC నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధించి స్కూళ్ళకు వెళ్తారు అనేటువంటి అంశాన్ని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా మీరు నెగ్లెక్ట్ చేసి వదిలేసి పుస్తకాలని పక్కన పెట్టిరంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. DSCకి రిలేటెడ్గా కూడా క్లియర్గా ఈ వీడియోలోనే మాట్లాడతాను, కంగారు పడకండి.
ఇక్కడ వరుసగా ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చే నెల 27న జరగనుండగా మార్చి 3న ఓట్ల లెక్కింపు నిర్వహించనున్నారు. ఎన్నికల ప్రక్రియ మార్చి 8న ముగియనున్నది. మరుసటి రోజు ఎన్నికల కోడ్ అనేటువంటిది ముగుస్తుంది. ఇక్కడ మార్చి 29న 3 ఎమ్మెల్యే కోట, ఆగస్టు 6న ఈ రకంగా, దాని తర్వాత స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్, ఈ రకంగా వరుసగా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం అయితే ఉన్నది. 10th exams అనేటువంటివి లోపే సర్పంచ్ ఎన్నికలు సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి అంశాలపైన కూడా సాధ్య అసాధ్యాలను అయితే మనకైతే ఇక్కడ పరిశీలిస్తున్నారు. మార్చి 21 నుంచి అయితే 10th పరీక్షలు అయితే మొదలుగా ఉన్నాయి కాబట్టి ఆ లోపు ఏదైనా సాధ్యమయ్యేటువంటి అవకాశం ఉందా అనేటువంటి అంశాలపైన సాధ్య అసాధ్యాలను అయితే చూస్తున్నారు. 5, 6వ తేదీలో కేబినెట్ భేటీ అనేటువంటిది అయితే ఉంటుందట. అందుకే మొన్న శ్రీధర్ బాబు గారు 7న ఉద్యోగ భర్తీ పైన, ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ పైన కూడా కీలక ప్రకటన ఉంటుంది అనేటువంటి అంశం పైన కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాలను ఖచ్చితంగా మనకు ఉద్యోగాల విషయంలో భాగంగా ఖచ్చితంగా మనకు తెలియజేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ DSC notification అనేటువంటిది ఏప్రిల్ మే వరకు వెళ్ళినట్టే. మీరు కంగారు పడకండి, ఇబ్బంది పడకండి. ఇదే అసలైనటువంటి సమయం. చాలామంది ఇప్పుడు టైం ఉన్నది కదా అని ఇక్కడ నెగ్లెక్ట్ చేస్తారు. కానీ 0.1లలో మిస్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గతంలో నుంచి వాళ్ళు ఆ ట్రాక్లో పరిగెడుతూనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాంటి అంశాల గురించి వాళ్ళు పట్టించుకోరండి. ఖచ్చితంగా ఎంతవరకు వాళ్ళు సిలబస్ని కంప్లీట్ చేసిండ్రా, సిలబస్ షీట్ని ముందర పెట్టుకుంటారు, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేసుకుంటారు. దాని తర్వాత పేపర్ 1 వాళ్ళైతే 9th 10th linked topics, దాని తర్వాత పేపర్ 2 వాళ్ళైతే ఇంటర్మీడియట్ లింక్డ్ టాపిక్స్, ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా మారుతున్నది, ప్రజెంట్ గతంలో ఉన్నటువంటి టెట్ డిఎస్సికి ఇప్పుడు మొన్న జరిగినటువంటి టెట్కు ప్రశ్నల సరళి అనేటువంటిది జ్ఞానం నుంచి అవగాహన వైపు వెళ్ళింది. అభ్యర్థుల యొక్క అవగాహనను పరిశీలించే విధంగా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. SCERT text బుక్లో ఉన్నటువంటి అంశాలనే డైరెక్ట్గా కాకుండా అందులో కూడా అప్లికేషన్ అనేటువంటిది లింకప్ చేసి మనకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. కాబట్టి ఇది అసలైనటువంటి సమయము. ఏప్రిల్ మే వరకు వెళ్ళినా అదేదో లేట్ అవుతుందని మీరు ఫీల్ కాకండి. ఖచ్చితంగా మనకి ఇక్కడ అసలైనటువంటి సమయం ఇదే అండి. మంచి సమయం దొరికింది. ఎందుకంటే ఇప్పుడు పిఐఈ కానీ, దాని తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ కానీ, దాని తర్వాత నెక్స్ట్ 9th 10th link topics చదవడానికి మీకు 3 నెలలు అనేటువంటివి సరిపోవు కరెక్ట్గా చదివేటువంటి వాళ్ళకు. అది అందరికీ కూడా తెలిసినటువంటిదే. ఎందుకంటే గతంలో డిఎస్సికి మీరు ప్రిపేర్ అయినటువంటి అంశాలే కాబట్టి అవన్నీ ఖచ్చితంగా పిఐఈ అనేటువంటి చదవడం కొంత లేట్ అయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు చదవడం అనేటువంటిది చాలా ఎక్కువ సమయం అనేటువంటి దానికి పడుతుంది. ఎందుకంటే అన్నీ గుర్తుంచుకునేటువంటి అంశాలు, ఏదన్నా ఇప్పుడు సంధికి సంబంధించి ఒక సూత్రం వేసుకుంటే దానికి సంబంధించి మనం ఎలాంటి క్వశ్చన్ వచ్చినా నేర్చుకోవచ్చు ఆ సూత్రం గుర్తుంటే. కానీ ఇక్కడ మన స్వాతంత్రానికి పూర్వం కమిషన్లు, తర్వాత కమిషన్లు, మిగిలిన విద్యా నిర్వచనాలు ఇవన్నీ మీరు డైరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మనం జ్ఞానానికి సంబంధించిన అంశాలు ఎక్కువగా ఉంటాయి పిఐఈలో. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ మనం చదవడానికి ఇది సఫిషియంట్ టైమే. చాలామంది నేను సిలబస్ అంతా కూడా చదువుతున్నాను కానీ రివిజన్కు టైం దొరకట్లేదు అంటే రివిజన్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. రివిజన్ చేయకపోతే మనం ఎగ్జామ్ని కరెక్ట్గా అటెంప్ట్ చేయలేము. దాని తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయడం కూడా చాలా కీలకమైనటువంటి అంశం. అతి త్వరలో మీకు ఈ 2-3 రోజుల్లో డిఎస్సికి సంబంధించినటువంటి, ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్, వీలైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది లాంచ్ చేస్తాను. ఎస్జిటికి సంబంధించి అయితే తప్పకుండా మనకు ఈ 2-3 రోజుల్లో అనౌన్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ ఇస్తాను. మీరు చదివే విధంగా రెగ్యులర్గా మీరు దానికి సంబంధించిన ఒక షెడ్యూల్ ప్రకారంగా వెళ్తే మీరు ఆ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మీకు ఒక మోటివేషన్ అనేటువంటిది వస్తూ ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు దానికి సంబంధించి ఎక్కడ లోటుపాట్లు అనేటువంటి మనలో ఉన్నాయి, వాటిని ఏ రకంగా మనము క్లియర్ చేసుకోవాలి అనేటువంటి అంశాలపైన అవగాహన అనేటువంటిది వస్తుంది. ఎక్కడ తప్పులు చేస్తున్నాం, వాటిని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఎక్కడుంది, ఎక్కడ మనకు లోపం అనేటువంటి జరుగుతున్నది, మనం ఏ రకంగా ప్రిపేర్ కావాలి, ఏ రకంగా ప్రిపేర్ అయితే మంచి స్కోర్ సాధించి డిఎస్సిలో జాబ్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ 2-3 రోజుల్లో మీకు దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ అనేటువంటిది ఉంటుంది. ఈ మన వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే నోటిఫికేషన్ మనకు ఏప్రిల్ మే వరకు పోయేటువంటి అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి కాబట్టి మీరు కంగారు పడకండి. మీరు ఇప్పుడు ఉన్నటువంటి సమయం సఫిషియంట్ టైము చదువుకొని అవసరమైతే 1కి 2 సార్లు రివిజన్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకుంటే, లేదు ఇక టైం ఉన్నది కదా నేను యాత్రలకు పోతా, ఆ రకంగా మీరు ఏదైనా నెగ్లెక్ట్ చేసిండ్రు అనుకోండి, ఖచ్చితంగా మీకు జాబు వచ్చిన రోజే అసలైనటువంటి పండగ కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సమాజంలో మంచి గుర్తింపు అనేటువంటిది ఉంటుంది. మీ ఫ్యామిలీకి కానీ మీ కుటుంబ ఒక తరమే బాగుపడుతుంది కాబట్టి గవర్నమెంట్ జాబ్ అనేటువంటి దానికి అంత క్రేజ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నిరంతరంగా మీరు శ్రమ పడేటువంటి ప్రయత్నం అయితే చేయండి. పాయింట్ 1లో మిస్ అయినటువంటి వాళ్ళు అప్పటి నుంచి కంటిన్యూషన్లో మనకు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి కంటిన్యూగా వాళ్ళని మనం బీట్ చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయం అనేటువంటిది మనకు మంచి అవకాశం కాబట్టి దీన్ని చక్కగా మనం వినియోగించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఇక్కడ మనకు ఆ జాబ్కు దూరమైనట్టే. ఇప్పుడు ఇదే అసలైనటువంటి సమయం, ఇప్పుడే చదవాల్సినటువంటి అవసరం. సిలబస్ కంప్లీట్ చేసుకుందాం, రివిజన్ చేసుకుందాం. దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రాక్టీస్ క్వశ్చన్ల ద్వారా మనకు క్వశ్చన్స్ని ఏ రకంగా అటెంప్ట్ చేయాలి, ఇవి అన్నింటిలో మనకు అనుభవం అనేటువంటిది వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే రివిజన్ చేసి సిద్ధంగా ఉండాలి. నోటిఫికేషన్ వచ్చే నాటికి మీ సిలబస్ అంతా కంప్లీట్ అయిపోయి ఉండాలి. పేపర్ 1 వాళ్ళైతే 9th 10th linked topics, paper 2 వాళ్ళైతే ఇంటర్మీడియట్ లింక్డ్ టాపిక్స్, ఇవన్నీ చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఉన్నటువంటి సమయం అనేటువంటిది లేట్ అయిందని మీరు అస్సలు ఫీల్ కాకండి. ఖచ్చితంగా ఇది సఫిషియంట్ టైమే. ఎందుకు ఇన్నిసార్లు మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నానంటే చాలామందికి లేట్ అవుతుంది అనగానే కొంచెం నెగ్లెక్ట్ చేసేసి మిగిలినటువంటి అంశాల మీద ఇంట్రెస్ట్ పెడతారు కాబట్టి అలా పెడితే మాత్రం మీరు పక్కకు తప్పుకున్నట్టే పోటీ నుంచి. కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని నిరంతరంగా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మనకు సబ్జెక్ట్ పైన పట్టు వస్తుంది. లేదంటే ఇప్పుడు వదిలేసింది అనుకోండి, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా మొదలు పెడతాం, ఆగమాగం చదువుడు కాదు ఏం కాదు, మళ్ళీ పోస్ట్పోన్ కావాలనిపిస్తుంది. కాబట్టి అవన్నీ ఉండద్దు అంటే ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని యూజ్ చేసుకోండి. నెక్స్ట్ మొన్న జరిగినటువంటి అంశము నిన్న న్యూస్ పేపర్లో కవర్ కావడం జరిగింది. డిఎస్సితో పాటే మోడల్ స్కూళ్ళ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలి. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. తెలంగాణలో ఈ ఏడాది కొత్తగా జారీ చేయనున్నటువంటి డిఎస్సి 2025తో పాటే మోడల్ స్కూళ్లలో పోస్టులకు కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హరీష్, విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, పాఠశాల విద్యాశాఖ director EV Narasimha Reddy, additional director లింగయ్యకైతే విజ్ఞప్తి చేశారు. టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా డిఎస్సి నోటిఫికేషన్తో పాటు మోడల్ స్కూల్స్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులకు కూడా నోటిఫికేషన్ జారీ చేయాలని అయితే కోరడం అయితే జరిగింది. ఈ సందర్భంలో ఖాళీల సేకరణ జరుగుతుందని, మోడల్ స్కూల్స్ నోటిఫికేషన్ పైన కసరత్తు జరుగుతున్నది డిఎస్సి మరియు మోడల్ స్కూళ్ల పైన విద్యాశాఖ అధికారులు పేర్కొన్నారు. వర్గీకరణ అంశం పైన నిర్ణయం కోసం చూస్తున్నామని, ఫిబ్రవరి నుండి మే లోపు నోటిఫికేషన్స్ పైన నిర్ణయం ఉంటుందని అధికారులు అయితే చెప్పడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఎన్ఐఓఎస్తో ఎస్జిటికి అర్హులే. మొన్న నుంచి మీకు చెప్తానే ఉన్నా, రెగ్యులర్గా దీనికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది ఇస్తున్నాను. దానికి సంబంధించినటువంటి మనకు ఒక లెటర్ కూడా అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకైతే పంపించడం జరిగింది. ఇక ఎన్సిటిఈ ఆమోదం కూడా లభించింది కాబట్టి మీరు ఇబ్బంది పడకండి. చాలామంది దాన్ని మన గ్రూప్స్లో షేర్ చేయమంటున్నారు, ఈరోజు షేర్ చేస్తానండి. ఇక్కడ the National Institute of Open Schooling ద్వారా డిఎల్ఈడి కోర్సు పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ప్రాథమిక స్థాయిలో టీచర్ పోస్టులకు అర్హులేనని National Council of Teacher Education NCTE ప్రకటించింది. సుప్రీంకోర్టు రివ్యూ కమిటీ తీర్పు మేరకైతే నిబంధనలు సడలించింది. అన్ని రాష్ట్రాల విద్యాశాఖలకు జాతీయ ఉపాధ్యాయ శిక్షణ మండలి తాజాగా ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఆ 2000 దానికి సంబంధించిన ఆ పర్టికులర్ డేట్ అనేటువంటిది ఇచ్చారు కదా, ఆ నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన నాటికి మీరు ఉద్యోగాల్లో ఉంటూ, అది ప్రైవేట్ జాబ్ అయినా లేకుంటే వేరే ఏ జాబ్లో అయినా కూడా ఉంటూ ఈ రకమైనటువంటి కోర్సు పూర్తి చేసిన వాళ్ళంతా కూడా ఎలిజిబులే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సర్కారు బడుల్లో పూర్వ ప్రాథమిక విద్య అనేటువంటి అంశము ఈ నేపథ్యంలో, అంటే కొత్తగా మనకు ప్రైవేట్ స్కూల్లో ఈ రకంగా ప్రీ స్కూల్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ నేపథ్యంలో తల్లిదండ్రులు మొగ్గు చూపుతున్నారు అని ఈ రకంగా ప్రభుత్వం కూడా ప్రయత్నం అయితే చేస్తున్నది. గతంలో నుంచి దీనికి సంబంధించినటువంటి అంశాలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి త్వరలో దీనికి సంబంధించినటువంటి అంశాలు అయితే మనం ముందుకు రావడానికి అవకాశం ఉంది. అయితే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ సెంటర్లో భాగంగా మనకు దానికి సంబంధించి స్పెషల్ డిఎడ్ చేసినటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు అవకాశం ఇస్తే ఇంకా వాళ్ళకు కూడా ఆ కోర్సు సపరేట్గా చేసింది కాబట్టి ఉద్యోగాలు క్రియేట్ చేసినట్టు కూడా అవుతుంది. దాని గురించి కూడా ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం పూర్తి, ఫిబ్రవరిలో GRL విడుదల అనేటువంటి అంశం. గ్రూప్ 1 మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకన ప్రక్రియ పూర్తయింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించగా ఈ రకంగా మనకు ఇంతమందికి అయితే దానికి సంబంధించి 21,151 మంది హాజరయ్యారు. ఒక జవాబు పత్రాన్ని ఇద్దరు ప్రొఫెసర్ల చేత మూల్యాంకనం చేయించారు. ఇద్దరు మూల్యాంకనం చేయగా సగటు మార్కులను కేటాయిస్తారు. అయితే మార్కుల్లో 10% తేడాలుంటే మూడో ప్రొఫెసర్ చేత మూల్యాంకనం చేయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రక్రియనంతా పూర్తి చేసి ఫిబ్రవరిలో GRL విడుదల చేయాలని టీజీపీఎస్సీ భావిస్తున్నది. అయితే ఫలితాలను ఆరోహణ క్రమంలో విడుదల చేయాలని కమిషన్ భావిస్తున్నది. గ్రూప్ 1తో పాటు గ్రూప్ 2 అంటే అవరోహణ క్రమంలో రిలీజ్ చేస్తే బాగుంటుంది. మరి ఆరోహణ అనేది మిస్ అయ్యి పడవచ్చు. అవరోహణ క్రమంలో మీరు రిలీజ్ చేసిండ్రు అనుకోండి, గ్రూప్ 1 అనేటువంటిది అంటే పెద్ద స్థాయి పోస్టుల నుంచి మన కింది స్థాయి పోస్టులు అయితే పెద్ద స్థాయి పోస్టులు వచ్చిన వాళ్ళు అందులో ఉండిపోతారు. కింది స్థాయి పోస్టులు వచ్చిన వాళ్ళు మళ్ళీ తీసుకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పోస్టులు అనేటువంటి బ్యాక్లాగ్ పడకుండా ఉంటుంది. అదే రకంగా ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది అని మొన్న టీజీపీఎస్సీ చైర్మన్ గారు కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక అతి త్వరలో ఈ ఫలితాలు అనేటువంటి వెను వెంటనే ఒకదాని తర్వాత ఒకటైతే వస్తాయి అనేటువంటి అంశం. ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా 100వ ప్రయోగం సక్సెస్, మురిసిన శ్రీహరికోట, ఇస్రో కొత్త సారథి నారాయణ్కు తొలి విజయము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఖచ్చితంగా చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి అంశం కాబట్టి ఈ రాకెట్ GSLV F-15 దీనికి సంబంధించిన కంప్లీట్గా మనకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే అట్టహాసంగా బీటింగ్ రీట్రీట్ ఇలాంటి అంశాల మీద కొంత డిఫరెంట్గా ఉండేటువంటి అంశాల మీద కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేస్తున్నాడు. ఢిల్లీలోని విజయ్ చౌక్లో బుధవారం బీటింగ్ రీట్రీట్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. గణతంత్ర దినోత్సవ వేడుకలు బీటింగ్ ట్రీట్తోనైతే ముగుస్తాయి. ఈ రకమైనటువంటి దానికి సంబంధించి ప్రత్యేకత ఉంది. ఈ వేడుకకు ద్రౌపది ముర్ము, దాని తర్వాత నెక్స్ట్ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, ప్రధాని మోదీ తదితరులు అయితే హాజరయ్యారు. కొంత జలుబు అయి ఉంది, గొంతులో ఇబ్బంది అయితే ఉంది, అందుకే కొంత ఇబ్బంది అయితే అవుతుంది చదివేటప్పుడు, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ నాగోబాలో కొత్త కోడళ్ళ బేటింగ్ పూజలు చేసినటువంటి ఎమ్మెల్యేలు, కలెక్టరు, ITDA PO, దానికి సంబంధించి SP పూజలు అందుకున్నటువంటి నాగోబా జాతరకు తరలి వస్తున్నటువంటి జనం. ప్రతి సంవత్సరం 5 రోజుల పాటు జరుగుతుంది. మెస్రం వంశీయులు అయితే దీన్ని నిర్వహిస్తారు. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు కొత్త కోడళ్ళ బేటింగ్ ఈ రకంగా ఇవన్నీ రెగ్యులర్గా మీరు న్యూస్ పేపర్లు చూస్తే మీకు ఐడియా అనేటువంటిది వస్తుంది. కరెంట్ అఫైర్స్లో భాగంగా తెలంగాణకు సంబంధించిన ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశాలు కాబట్టి ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకు ప్రశ్నలు రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. 10,000 పరుగుల స్పిన్నర్ అంటూ ఒక అంశము. దాని తర్వాత నెక్స్ట్ డీప్ సీక్ వెనుక ఆమె, ఇది చాలా అంటే ఇప్పుడు దానికి సంబంధించి చాలా ఘోరంగా మనకు పతనమైనటువంటి కొన్ని అంశాలు అయితే చూస్తున్నాం మనకి NVIDIA కానీ ఆ రకంగా ఇది రావడం వల్ల. కాబట్టి చాలా మనకు తక్కువ కాలంలో ఎక్కువగా మనకు ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశంగా చూడొచ్చు. కాబట్టి డీప్ సీక్ సంబంధించి కూడా ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నది. పాలబుగ్గలతో అమాయకంగా కనిపించే ఈ అమ్మాయిని చూస్తే ఏ చైనీస్ మోడల్ అనిపిస్తుంది కదా, కానీ ఇప్పుడు ప్రపంచాన్ని షేక్ చేస్తున్నటువంటి టెక్ సంచలనం డీప్ సీక్ రూపకర్తల్లో ఈమె ఒకరు. పేరు లోనోపులి, సిచువాన్ ప్రావిన్స్లోని ఇక్కడ ఇటన్ గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగారు ఈమె. దీనికి సంబంధించినటువంటి అంటే ఈ డీప్ సీక్ సంబంధించినటువంటి అంశానిపైన కూడా మీరు ఖచ్చితంగా పూర్తి సమాచారం అయితే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా ఇచ్చాను, మన గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. ఓరల్ మ్యూకోసైటిస్ చికిత్సలో కొత్త ఆవిష్కరణ అనేటువంటి ఒక అంశము, బ్రిటన్ ప్రభుత్వ నివేదికలో హిందూ అతివాద ప్రస్తావన అనేటువంటి అంశం, ఇదంతా కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. 7 నెలలుగా అంతరిక్షంలో శూన్యంలో సునీత పోరాటము అనేటువంటి అంశం, అలా కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకైతే ఇక్కడ అక్కడనే ఉన్నారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఈ అంశానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. రూపాయలు 10 లక్షల వరకు నో ట్యాక్స్, బడ్జెట్లో వేతన జీవులకు ఊరట. అదేవిధంగా ఈ రకంగా అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే భవితాలో జాతీయ ఇండియన్ పాలిటీ జిఎస్లో భాగంగా రావడం జరిగింది. నెక్స్ట్ మనకు 2011 జనాభా లెక్కలపైన కూడా ఒక ప్రశ్న మన కంప్లీట్గా ఆర్టికల్, దానికి సంబంధించి మోడల్ క్వశ్చన్స్ కూడా కొన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణకు సంబంధించి జనాభా వృద్ధి రేటు ఈ రకంగా పూర్తి సమాచారం అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఇండియన్ ఎకానమీకి సంబంధించి జిఎస్లో భాగంగా అంశం అయితే ఇవ్వడం జరిగింది. రీజనింగ్కి సంబంధించినటువంటి అంశము అదే, అవన్నీ కూడా భవితకు సంబంధించి. ఇక ఈ మనకు వెలుగు సక్సెస్లో భాగంగా చూసుకుంటే బ్రహ్మపుత్ర నది పైన జల విద్యుత్ కేంద్రం అంటూ కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను ఫోకస్ చేస్తూ అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఈ మన నిపుణాలు నమస్తే తెలంగాణకు సంబంధించి కరెంట్ అఫైర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా జాయిన్ అవ్వండి, ఇవన్నీ కూడా ఫ్రీగానే పొందొచ్చు. నెక్స్ట్ గ్రూప్స్లో భాగంగా గ్రూప్స్ ప్రత్యేకంగా జిఎస్కు సంబంధించినటువంటి అంశము. ఇక ఈనాడులో చూసుకుంటే కొన్ని కరెంట్ అఫైర్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత నెక్స్ట్ ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి అంశము. Next essential for clarity and precision అంటూ మనకు డిఎస్సికి సంబంధించి ఆర్టికల్లో భాగంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలపైన ఫోకస్ చేస్తూ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంగ్లీష్ వర్షన్లో కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం జరిగింది. క్లియర్గా మీరు చూసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకొని. రెగ్యులర్గా మన గ్రూప్స్లో ఒక 3-4 రకాల న్యూస్ పేపర్లు ఈ రకంగా ముఖ్యమైనటువంటి అంశాలను అయితే రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాను. అవన్నీ కూడా చాలామందికి యూటిలైజ్ అవుతున్నాయి, చాలామంది ఉద్యోగాలు అయితే సాధించడం అయితే జరిగింది. ఈ రకంగా రెగ్యులర్గా మన సర్వీస్ అనేటువంటిది అందిస్తూనే ఉన్నాం. Okay friends, bye, take care, జై హింద్.